ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సుదూర సముద్ర తీర ప్రాంతం కలిగిన శ్రీకాకుళం జిల్లా బారువా బీచ్ను మినీ గోవాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. బ్రిటిష్ కాలం నుంచి బారువా బీచ్కు ప్రత్యేకత ఉంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆధ్వర్యంలో సోంపేట మండలం బారువా తీరంలో బీచ్ ఫెస్టివల్ నిర్వహించడంతో ఆ ప్రాంతం మండుటెండలో కూడా కోలాహలంగా మారింది. అందులో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొనడంతో తీరమంతా సందడి నెలకొంది. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ బారువా బీచ్ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. బారువా బీచ్ కూడా స్వచ్ఛమైన పరిసరాలు, మహేంద్ర తనయ నది కలిసే ప్రదేశం, లైట్ హౌస్, సముద్రంలో మునిగిన ఓడ, చదునుగా విశాలంగా ఉన్న తీరం వంటి సహజ వనరులతో దీనిని మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చన్నారు. బ్యాక్ వాటర్ వలన తాబేళ్లు గుడ్లు పెట్టేందుకు అనువైన ప్రదేశమన్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంత సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉన్నాయన్నారు. Scuba diving, paramotor flying, water sports వంటి కార్యక్రమాలకు ఇది గొప్ప కేంద్రంగా మారుతుందంటూ ఎమ్మెల్యే అశోక్తో కలిసి రామ్మోహన్ నాయుడు ఆ తీరంలో తొలిసారిగా బోటు షికారు చేసి సందడి చేశారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. ప్రజలు కోరినట్లుగా సముద్ర తీర ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. పర్యాటక అభివృద్ధితో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. స్కూబా డైవింగ్, లైఫ్ గార్డ్, గైడ్లు, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో వారికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. బీచ్ ఫెస్టివల్ సందర్భంగా ఆలివ్ రెడ్లీ తాబేళ్లను రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అశోక్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా SP KV Maheshwar Reddy, JC Farman Ahmed Khan, DFO వెంకటేష్లు కలిసి తాబేళ్ల పిల్లలను సముద్రంలోకి విడిచిపెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అంతరించిపోతే రేపు తెల్లవారి మానవ మనుగడకి ఎంత నష్టం అవుతుంది, కష్టం అవుతుందని చెప్పటానికే ఈరోజు పెద్ద ఎత్తున కేంద్ర మంత్రి వర్యులు అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇక్కడికి వచ్చారు. సో ఈ రోజు నుంచి మనందరం కూడా ఈ సముద్రంలో ఉన్నటువంటి ప్రతి జీవిని సంరక్షించుకునే కార్యక్రమంలో మనం కూడా ఒక ఉద్యమం లాగా చేయి చేయి కలిపి ముందుకు నడుద్దాం. మరి అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి సుప్రజ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఇచ్చాపురం నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు మీ అందరూ
93 193 కిలోమీటర్లు ఒక క్లోజ్ లైన్ ఉంటే ఈ ఇయర్ మనం ఒక 2 లక్షల తాబేలు మనం కన్జర్వ్ చేసుకొని సీలో వదలాలి, సముద్రంలో వదలాలి. అది ఒక టార్గెట్ పెడితే ఇప్పటికే మన దగ్గర గుడ్లు ఒక 3 లక్షల వరకు మనం మన దగ్గర హ్యాచరీస్లో మనం పెట్టాము. హ్యాచరీ అక్కడ ఒకటి ఉంది, మీరు వాళ్ళు కావాలంటే అక్కడ వెళ్ళి కూడా చూడొచ్చు. సో సార్, మన జిల్లాలో ఇలాంటి హ్యాచరింగ్స్ ఒక 16 ప్లేసెస్లో ఉన్నాయి. 16 ప్లేసెస్లో ఒక 13 ప్లేసెస్ పబ్లిక్కి అనుకూలంగా ఉంది. ఎందుకని ఒక 3 ప్లేసెస్లో అక్కడ ఒక స్లాత్ బేర్స్ అక్కడ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి, ఈ రోజు అంటే ఈ రోజు అయిపోయింది, రేపటి నుంచి, రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి మనం ప్రతి ఒక్క ఈ 16 ప్లేసెస్లో అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే అక్కడ local police department and revenue department కలిసి అక్కడ ఒక చిన్న ప్రతి ఒక్క చోట్ల ప్రోగ్రామ్ పెడతాం. అక్కడ స్కూల్ వెళ్ళిన పిల్లలు అలాగే.
బారువా కొత్తూరు చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మా సోదర సోదరిమణులు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక పక్కన బారువా బీచ్, అలాగే సముద్రం, తర్వాత సూర్యోదయం, వీటన్నిటితో పాటు అందమైనటువంటి మా బారువా ప్రజలు ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్లో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. అయితే మీకు అందరికీ గుర్తుందో లేదో, ఎన్నికల ముందు మన ప్రాంతం వచ్చినప్పుడు ఆ రోజు అనేక సమస్యల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే నేను అడిగాను బారువా ప్రజలకు కానీ ఇక్కడ కొత్తూరు ప్రజలకు కానీ ఇంకా ఏం చేయాలి, మళ్ళీ మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, స్థానికులుగా మీరు అందరూ కూడా ఏం కోరుకుంటున్నారనంటే సమస్యలు ఉంటూనే ఉంటాయి, నీటి తాలూకా సమస్య ఉంది, రోడ్డులు అన్నీ కూడా వేయించాలి, కానీ మా ప్రాంతంలో మా బ్రతుకులన్నీ కూడా మారాలనంటే పర్యాటకంగా టూరిస్ట్ సెంటర్గా మా బారువాని తయారు చేయండి అని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా కోరడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది మీకు ఆ విజన్ ఉన్నందుకు. ఇంత చక్కనైనటువంటి బీచ్ ఉండి ఇదొక సంపదలాగా మనందరికీ, ఇదంతా మనకు ఆస్తి. ఇది దేవుడు కరుణించి మన బారువా ప్రాంతానికి ఎంత చక్కనైనటువంటి బీచ్ మనందరికీ కూడా అందించడం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయించాలని ఆ రోజు ఒక కంకణం కట్టుకొని సంకల్పంగా నేను గాని అశోక్ అన్న గాని నిర్ణయించుకున్నాం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బీచ్ ఫెస్టివల్ మన శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించాలని నేను కలెక్టర్ గారు మాట్లాడుకొని ఎక్కడ ఏ ప్రాంతంలో పెట్టాలి అని ఆలోచిస్తే మొట్టమొదట బీచ్ ఫెస్టివల్ మన శ్రీకాకుళంలో బారువా నుంచే మనం పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు కొన్ని కార్యక్రమాలు రూపకల్పన చేసి ఇక్కడ మొదలు పెడుతున్నాం. ఒకటి మీరందరూ కూడా చూశారు, ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ మన సముద్ర తాబేళ్లు ఏవైతే ఉన్నాయో ప్రతి సంవత్సరం కూడా పిల్లలు పెట్టడానికి ఆ తాబేళ్లు ఇక్కడికి వచ్చి పిల్లలు పెట్టిన తర్వాత తిరిగి మళ్ళీ పుట్టిన తర్వాత సముద్రంలోకి మనం అందరం కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే సుప్రజ గారు కూడా మాట్లాడారు. ఒక ఉద్యమంగా తీసుకొని ఒక మంచి యాక్టివిస్ట్ గా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మనం వదిలేసినా సరే న్యాచురల్ గా కార్యక్రమాలు జరగచ్చు. 1500 అడుగులు అంత లోతు కూడా వెళ్ళి అక్కడంతా కూడా సర్వే చేస్తుంటారు. అప్పుడులో ఎలా ఇరిగిపోయింది, ఎలా మునిగిపోయింది, ఏ రాష్ట్రం నుంచి ఏ దేశం నుంచి పడవ వచ్చింది, ఇలా ఎంతో మంది ఎంతో ఆసక్తితో అవన్నీ కూడా చూస్తుంటారు. అడుగు దూరంలోనే ఇక్కడ ఉందనంటే చాలా అవకాశం మనకు అది. అక్కడ కూడా వెళ్ళి స్కూబా డైవింగ్ చేయించడానికి దానికి కూడా ఈరోజు ఏర్పాటు చేశాం. మరి 3, 4 తేదీల్లో మొదలైనటువంటి ఆ కార్యక్రమాల్లో మా ఉద్దేశం ఒక నెల రోజుల పాటు కంటిన్యూస్ గా కార్యక్రమాలు జరగాలని, ప్రజలు వచ్చే వాళ్ళు కూడా ఒక 2 రోజులు 3 రోజులు ఇక్కడ ఉంటే రోజుకు ఒక ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక బీచ్ ఫెస్టివల్ తో పాటు ఇక్కడ టూరిజం స్పాట్ గా డెవలప్ చేసే విధంగా కార్యక్రమాలు చేయాలని అన్ని కూడా రూపకల్పన చేశాం. దానికి కలెక్టర్ గారు పెద్ద ఎత్తున దీన్ని ఒక ఉద్యమం రూపంలో మిషన్ మోడ్ లో ఇక్కడ కార్యక్రమాలు చేయడానికి ఆయన, వాళ్ళ టీం మెంబర్స్, ఎస్పీ గారు, జేసీ గారు అందరూ కూడా కలిసికట్టుగా చేశారు. బారువా ప్రజల తరపున అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా చూసుంటారు వేదిక మీద ఉన్నటువంటి వారికి విప్ గారు youth, minister youth, collector youth, JC youth, SP youth, Venkatesh గారు యూత్, ఎవరు కూడా అందరూ ఎవరిని తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో మార్పు రావాలి, అభివృద్ధి వైపు అడుగులు వేయాలి, పరిగెత్తాలి ఇంకా శ్రీకాకుళం అని చెప్పి యువకులందరినీ కూడా తయారు చేసి పెట్టాడు.
పెద్ద బాధ్యత మా మీద పెట్టాడు. ఒకప్పుడు వరకు ఉన్నటువంటి శ్రీకాకుళం వేరు, ఇంకా శ్రీకాకుళం అని అంటే ప్రపంచం అంతా కూడా ఇక్కడ ఇటువైపు చూసే విధంగా చేయాలని మా అందరికీ కూడా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు గైడెన్స్ ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. ప్రభుత్వం అలాగే సహకరిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే బీజేపీ కానీ అందరూ కూడా మనకి మంచి సపోర్ట్ ఇచ్చి మన జిల్లాని డెవలప్ చేయడానికి అన్ని రకాలుగా ప్రోత్సాహం అందిస్తున్నారు. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ప్రజలు మనమందరం కూడా మనం ఆలోచనలో మార్పు తీసుకొని రావాలి. కష్టాలు ఉంటుంటాయి, ఛాలెంజెస్ ఉంటాయి, కానీ అవకాశాలు ఎక్కడున్నాయో అవకాశం దొరికినప్పుడు మాత్రం వదలకుండా అవకాశాన్ని పూర్తి శాతం వినియోగించుకోవాలి. బీచ్ టూరిజం ఈ రోజు ఉంది. గోవా ఎందుకు డెవలప్ అయింది? బీచ్ ఉన్నందుకే డెవలప్ అయింది. మాల్దీవ్స్ లాంటి దేశం ఒకటి ఉంది, ఎందుకు డెవలప్ అయ్యింది? అన్ని దీవులే అక్కడంతా కూడా, కానీ సముద్రం ఉంది. సముద్రం దగ్గరికి వస్తే చక్కగా రిలాక్స్ అవ్వచ్చు, సాయంత్రం పూట అలా బీచ్ మీద నడుస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మనకి సముద్రం లోపలికి వెళ్ళి అద్దెకిచ్చి వాళ్ళ దగ్గర మరి కాస్త సంపాదన పొందే విధంగా హోమ్ స్టే అంటున్నారు. ఈ రోజు ప్రపంచంలో అన్ని దగ్గరలో కూడా జరుగుతుంది. ఇంటి దగ్గరే ఉండి అతిథుల్ని చక్కగా మీరందరూ కూడా చూసుకొని భోజనం పెట్టించి ఇక్కడ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అంతా సందర్శించే విధంగా చాలా మంది కార్యక్రమాలు చేస్తున్నారు. అవసరమైతే ఆ మోడల్ కూడా బారువాలో డెవలప్ చేసుకొని వచ్చే వాళ్ళకి మీరు అందరూ కూడా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయాలి. మీ అందరికీ కూడా అందరూ మాట్లాడిన ప్రతి ఒక్కరు చెప్పింది విషయాలు రెండే రెండు ముఖ్యమైనటువంటివి. ఎవరు బయట నుంచి ఏ అతిథి వచ్చినా సరే గౌరవంగా మనం చూసుకోవాలి. ఎక్కడ మాట పడినా సరే ఆ మాట కేవలం ఒక వ్యక్తి దగ్గర ఒక రోజు వరకే ఉండిపోదు. మళ్ళీ వాళ్ళందరూ ప్రపంచం చూడతారు అంతా కూడా. ఇక్కడ నుంచి శ్రీకాకుళం వరకు వస్తాడు, బారువా దగ్గరికి వెళ్ళి నాకేదో అన్యాయం అయిపోయింది, లేకపోతే నాకు అవమానం జరిగింది, మీరు కూడా వెళ్తే ఇలాగే జరుగుతుంది. వైజాగ్ వరకు వెళ్తాడు, ఎయిర్పోర్ట్కి వెళ్తాడు, అక్కడ 10 మంది కలిస్తే అక్కడ చెప్తాడు. ఢిల్లీ వెళ్తే మళ్ళీ అక్కడ 10 మందికి చెప్తాడు. అంటే ఒక్క సంఘటన కానీ ఇక్కడ ఏదైనా అనరానిది జరిగిన అది మళ్ళీ అందరికీ కూడా ఏ రకంగా తిరిగి మనకి దెబ్బ కొడుతుందో ఒక్కసారి మనం అందరం గమనించి, ఎవరు బయట ప్రాంతం నుంచి ఎవరైనా సరే బీచ్ సందర్శించడానికి వస్తే వాళ్ళ దేవుళ్ళలాగా అతిథి దేవో భవ అని అన్నారు. వాళ్ళ దేవుళ్ళలాగే మనం చూసుకొని వాళ్ళు క్షేమంగా ఇక్కడ నుంచి తిరిగి వెళ్లే వరకు కూడా మనం కూడా దానికి సహకరించే విధంగా చేయాలి. రెండోది, బీచ్కి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఎందుకు వస్తారు? ఇక్కడ వస్తే అందంగా ఉంటుంది, రిలాక్స్ అవ్వచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చని. అటువంటి బీచ్నే మనం అందంగా పెట్టుకోలేకపోతే, క్లీన్గా ఉంచకపోతే మళ్ళీ అది కూడా ప్రమాదం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడే మేము టబ్బులు బాస్కెట్లు వేసుకొని క్లీనింగ్ చేయాలని చేశాం. సరే ఒక అడుగు దాటితే అంతా క్లీన్ అయిపోతుందని అంటే చెత్త ఎక్కడికి తగ్గట్లేదు. ఇంకా అలా బకెట్ ఫుల్ అయిపోయింది, కానీ ఇంకా అలా చూస్తే ప్లాస్టిక్ అలా కొండ దగ్గరికి అలా వెళ్తూనే ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా బారువా ప్రజలే దీనికి ప్రాధాన్యత తీసుకోవాలి. మీరే మీ తాలూకా ఆస్తిగా, దేవుడిచ్చినటువంటి ఆస్తిగా మీరందరూ కూడా జాగ్రత్తగా సంరక్షించుకొని మీ ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటారో రేపు దీని మీద ఆదాయం మీరే పొందుతారు. కాబట్టి బీచ్ను కూడా మీ ఇల్లులాగా శుభ్రంగా చూసుకునే బాధ్యత ప్రజలందరూ కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ విన్నపం తెలియజేసుకుంటున్నాను. ఆ బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోండి. క్లీన్ గా మీరు బీచ్ ఉంటే ఆటోమేటిక్ గా జనాలు వస్తారు. ఎందుకంటే జనాలకి ఇష్టం, శుభ్రంగా ఉంటే మనకు కూడా చూడడానికి ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆ వర్డ్ కానీ మనం బయటకు పంపించగలిగితే బారువా బీచ్ చాలా పరిశుభ్రంగా ఉంటుంది అనే ఒక్క మాట కానీ మనం పంపించగలిగితే ప్రపంచ నలుమూలల నుంచి కూడా వస్తారు. కాస్త మీరు కూడా కొన్ని టీంలు వేసుకొని ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ చేయడం, అలాగే ఎవరైనా వస్తే ఇంకా మంచి మాట అన్నారు కలెక్టర్ గారు అయితే, ప్లాస్టిక్ నిరోధించుకో వాడకుండా ఈ యొక్క బీచ్ని కానీ పరిరక్షించుకోవాలని అంటే మాత్రం అద్భుతమైనటువంటిది. నేను చెప్తున్నాను, ఆ విషయం మీరు చెయ్యండి. అవకాశం ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ తీసుకొని వస్తాను నేను, మీరు అది చేసి పెట్టండి. ప్లాస్టిక్ నిరోధించినటువంటి బీచ్ గా మీరందరూ కూడా ప్రకటించి బారువా ప్రజలు మీరందరూ కూడా చైతన్యవంతంగా కార్యక్రమం చేయించండి. ఆ కార్యక్రమంలో ఉన్న శక్తి ద్వారా సీఎం గారిని ఇక్కడికి తీసుకొని వచ్చే బాధ్యత నాదనేది బారువా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇది రేపు భవిష్యత్తులో డెవలప్ అయితే జిల్లాతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అద్భుతమైనటువంటి స్పాట్ అవుతుంది. ఇప్పుడే షిప్ గురించి మాట్లాడుకున్నాం విరిగిపోయినటువంటి, కానీ మనవంతుగా ఒక ప్రయత్నం చేసి అవి కాపాడుకోవాలనే ఆలోచనతో తాబేళ్ల తాలూకా కార్యక్రమం కూడా మనం పెట్టాం. చాలా చక్కగా జరిగింది. నా ఆలోచన దీంతో ఎందుకు పెట్టానంటే ముఖ్యంగా మన పిల్లలకి వాళ్ళందరికీ కూడా ప్రకృతితో పరిచయం చేయాలి. మనం ఒక్కరమే మనుషులమే కాదు బ్రతుకుతున్నది ఈ ప్రపంచంలో, మనతో పాటు ఎన్నో రకాలైనటువంటి జీవాలు ఉన్నాయి. వాటిని కూడా గౌరవించుకోవాలి, వాటికి కూడా బ్రతికే అవకాశం మనం అందరం కూడా కల్పించాలన్నది మన పిల్లలకి ఈ రోజు నేర్పకపోతే రేపు వాళ్ళు చూడడానికి కుక్కలు కానీ ఆవులు కానీ తాబేలు కానీ అక్కడ కనబడవు. ఈ రోజు వేటకు వెళ్ళేవారు కూడా మీరు చూస్తున్నారు, ప్లాస్టిక్ ఎక్కువగా ఈ సముద్రంలో పెరిగిన తర్వాత అవి అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతుంది. ఆ ప్లాస్టిక్ కూడా సముద్రంలో ఉన్నటువంటి జీవాలన్నిటికీ చుట్టుకోవడం కానీ వాళ్ళకి ఊపిరి పీల్చుకునే అవకాశం కల్పించకపోవడం వల్ల చేపలు కానీ తాబేళ్లు కానీ వీటన్నిటికీ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనుషులుగా మనం ప్రకృతిని మనం అందరం కూడా గౌరవించుకోవాలి, సంరక్షించుకోవాలి. అందులో ఈ కార్యక్రమం పెట్టాం. పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేయడానికి 16 సెంటర్లు మన తాలూకా శ్రీకాకుళం కోస్టల్ ప్రాంతంలో 16 సెంటర్లు పెట్టాం. పిల్లలకి రేపటి నుంచి ఓపెన్ చేస్తాం, వాళ్ళు కూడా వచ్చి చక్కగా చూడొచ్చు అవి ఏ రకంగా గుడ్లు పెట్టాయి, ఎక్కడ నుంచి మళ్ళీ తిరిగి మనం వదులుతున్నాము, ఇవన్నీ కూడా పిల్లలకి కొద్ది చేస్తే వాళ్ళకి కూడా కొంత ప్రేమ మమకారం ప్రకృతి మీద కూడా పెరుగుతుంది. కాబట్టి వాళ్ళ కోసం ఆ కార్యక్రమం పెట్టాం. అలాగే దానితో పాటు బీచ్ ఫెస్టివల్, ఇది పూర్తిగా బీచ్ ఫెస్టివల్ కాదు, కేవలం కర్టెన్ రేజర్ మాత్రమే. సినిమా రిలీజ్ చేసిన ముందు ఒక 2-3 నిమిషాలు చూపిస్తారు సినిమాలో ఎలాగుందన్నది. అలా రేపు 3వ తేదీ 4వ తేదీ బారువాలో జరుగుతున్నటువంటి ఆ ఫెస్టివల్ కి ఈ రోజు ఒక చిన్న కార్యక్రమం అంటే మీకు కూడా ఒక నమ్మకం కల్పించాలి. 3, 4 తేదీల్లో పెద్ద స్థాయిలో చేస్తున్నాం. ఆ పెద్ద స్థాయిలో జరగాలనంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మీ అందరి తాలూకా సహకారం కూడా ఉండాలి. అందుకని ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి మీ కాన్ఫిడెన్స్ ని పెంచడానికి ఈరోజు కార్యక్రమం పెట్టాం. కొన్ని కొన్ని బీచ్ ఫెస్టివల్ కింద మన స్పోర్ట్స్ కి వాలీబాల్ పెట్టాం. అలాగే సముద్రంలో కూడా కొన్ని ఆటలు ఆడడానికి విధంగా మరి పడవలతో అవన్నీ కూడా పెట్టాం. కొంచెం అలలు ఎక్కువ ఉండడం వల్ల అవి చేయలేకపోయాం. అలాగే గాల్లో కూడా ఒక పారాగ్లైడింగ్ చేసే విధంగా అది కూడా ఏర్పాటు చేసాం. అది కూడా వెదర్ వల్ల చేయలేకపోయినా కానీ ఇవన్నీ కూడా వచ్చే 3వ తేదీన 4వ తేదీన కయాకింగ్ ఫెస్టివల్ తో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. మా ఆలోచన ఏంటంటే బారువాలో అద్భుతమైనటువంటి బీచ్ ఉంది. ఈ బీచ్ కేవలం బారువా ప్రజలే ఎంజాయ్ చేయడం కాదు, శ్రీకాకుళం జిల్లా ప్రజలు ఎంజాయ్ చేయడం కాదు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బారువా ప్రాంతాన్ని సందర్శించాలి. ఎంత అద్భుతమైనటువంటి బీచ్ ఇక్కడ ఉందా అని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకునే విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేయాలి. ఆ స్థాయికి చేయడానికి ఈరోజు పునాదులు వేస్తున్నాం. ప్రపంచానికి తెలియజేస్తున్నాం మన దగ్గర ఒక బీచ్ ఉందని. అందుకనే పెద్ద పెద్ద దూర ప్రాంతం నుంచి వాళ్ళందరికీ కూడా పిలిపించి బీచ్ల మీద లేకపోతే బీచ్ స్పోర్ట్స్ మీద వీటి మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళకి తెచ్చాం. వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత చెప్తున్నారు ఎంత అద్భుతమైన బీచ్ ఇక్కడ ఉన్నది, మాకు కూడా ఇప్పటి వరకు తెలియలేదని. ఇంకో అదృష్టం ఏంటంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి పడవ ఎప్పుడో మునిగిపోయినటువంటి పడవ, ఇలాంటి పడవలు ఎక్కడెక్కడో సముద్రంలో మునిగిపోతే